హాయ్ నేస్తాలు, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Anu challas. నేను ఈరోజు చికెన్ చిక్కుడుకాయ చేస్తున్నానండి. ముందుగా చికెన్ని కడుక్కొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే చిక్కుడుకాయని కూడా కడిగి ఒక పులుపు జల్లట్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను కిలో చికెన్కు 3 ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని కడిగి ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గంజి పెట్టి ఈ నీరంతా ఇనికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కిలో చికెన్కు నేను 3 పావుల నూనె పోస్తున్నానండి. కిలో చికెన్కు 3 పావుల నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కకు పెట్టిన ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేయాలి. ఇప్పుడు మనం ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ కింద మంట మామూలుగా ఉండాలండి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో ఒక చెంచాన్నర పసుపు వేసుకుందామండి. చెంచాన్నర పసుపు వేయాలి. వేసి బాగా కలపాలండి. కలిపి ఒక నిమిషం తర్వాత మనం కడిగి పక్కకు పెట్టుకున్న చిక్కుడుకాయను ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఎలా చేస్తానో అలా చేయండి, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఈ కూరను. ఇంతేనండి. వేసి ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు ఉప్పు వేసుకుందామండి. చెంచాడు ఉప్పు వేసుకొని బాగా అటు ఇటు కలిపి ఇప్పుడు మంట మామూలుగా ఉండాలి స్టవ్ కింద. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం కడిగి పక్క పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని ఇందులో ఒక 2 చెంచాల ఉప్పు, అల్లం వెల్లిగడ్డల పేస్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మరి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. చికెను చిక్కుడుకాయ ఉడికేంత వరకు మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు పెట్టేసుకొని ఉడికింది కదండి, కొంచెం ఉడికిన తర్వాత కారపొడి వేసుకోవాలండి. ఇప్పుడు కారపొడి 5 చెంచాల కారపొడి వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉంటే ఒక చెంచా తక్కువ వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలండి. మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. మంట మామూలుగా ఉండాలండి స్టవ్ కింద. ఇలా కలిపేసి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత ఇది నీరంతా ఇనికిపోయిన తర్వాత చికెన్లో చూడండి ఇప్పుడు ఎలా ఇనికిపోయిందో అలా ఇనికిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి పెద్ద మంట పెట్టుకొని ఇందులో సూప్ కావడానికి మనం 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. మనకు సూప్ కావాలి కదా మళ్ళీ, అందుకే 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. స్టవ్ కింద మంట పెద్దగా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం ధనియాల పొడి, లవంగాలు, యాలకుల పొడి కొంచెం వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు. ఇప్పుడు మనం కొద్దిసేపటి తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇందులో నేను వేస్తున్నా చూడండి. ఇప్పుడు కొత్తిమీర ఉడికేలాగా మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇంకా సూపు ఉంది కదండి, ఇంకొంచెం దగ్గరికి రావాలి. ఇప్పుడు చూడండి ఇలా ఇది దగ్గరికి వచ్చింది కదా, సరిపోతుందండి ఈ సూపు. ఇంతేనండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి ఈ కూర. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో కండి. ఓకే, బాయ్ అండి.